ఇంగ మా బండి తెస్తే మొత్తం పడిపోతుంది.
ఈ ఎండకి ఎంతగానో మనకి రక్షణలాగా నిలిచిన ఈ హేమంత్ వేసిన పాక అయితే ఈ గాలి వానకి పడిపోయిందండి మొత్తం.
పాక
బండి మీద పడింది. బండి అయితే తీసి పక్కన పెట్టాము. మళ్ళీ పాకాన్ని లేపి ఏదో రకంగా సెట్ చేయాలి, లేకపోతే మనకి పని అయ్యే వరకు ఎండకి రక్షణగా ఏమి ఉండదు. ఇక వర్షం అయితే ఆగేలా లేదు. టైం మూడు అవుతుంది. ఇది ఇంకా వర్షంలో అన్నా వేసేయడం బెటర్, వేసేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకా కంకర అయితే కలుపుతున్నాం. అంటే ఇక్కడ వరకు వేసాము, ఈ చిన్న మొక్క వేయాలన్నమాట. ఒక గంటన్నర రెండు గంటలు అయితే అయిపోద్ది పని. అందుకని వర్షంలోనే వేసేస్తున్నాం. రాళ్ళు కలండి ముందు అందరూ ఒక రౌండ్ రాళ్ళు తెచ్చేస్తే పేర్చేద్దాం. ఈ పక్కన కూడా ఒకేసారి కంకర లైన్గా వేసేయచ్చు. ఈ సైడ్ అయితే రాళ్ళు పేర్చాలండి, ఇంకా ఈ భీమకి పేర్చలేదు. ఈ భీమకి కూడా పేరిస్తే ఇక ఆ కంకర అనేది మొత్తం కలిపి మనం నీట్గా పోసేయచ్చు అనమాట. అందుకని చెప్పి ఇక ఇక వర్షం అయినా సరే తడిసినా పర్లేదని చెప్పేసి మధ్యాహ్నం దాకా ఎండకైతే మాడిపోయాం ఒక్కొక్కళ్ళు. ఈ మధ్యాహ్నం భోంచేసిన తర్వాత కాడ నుంచి వర్షం ఏంటో మరి పరిస్థితి. మొన్న నిన్నే డానికి వడదెబ్బ కొట్టింది, ఇవాళ వాన దెబ్బ కొట్టిద్దేమో నీకు. నిన్న వడదెబ్బ కొట్టింది.
కవర్ పెట్టుకుంటాడా?
దిగండి దిగండి, అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉండి, ఎందుకంటే అయిపోద్ది, దగ్గరేగా, దూరం లేదు ఇప్పుడు. ఇందాడంటే చాలా దూరం మోసాం పొద్దున్న ఎండలో, ఇప్పుడు వర్షంలో దగ్గరే, అందరూ అంటే టక్టక్ అయిద్ది.
ఉండు బాబు,
ఏ నీ కవరేం అవసరం లేదు, నువ్వు ఆ రాళ్ళు తీసి ఇవ్వడమేగా. మొహానికి వేసేసుకున్నావు, ఊపిరాడదు, రాయి కూడా కనపడదు నీకు, బొక్కలు పెట్టుకో కళ్ళు కనపడడానికి. ఈ రాళ్ళు కూడా జారిపోయినాయి ఈ వర్షానికి.
ఎక్కడ పడిపోయింది పాపం ఆయన?
పాపం ఆయన ఇక్కడ కాలేసాడు, కాలు జారి పడ్డాడు.
అయ్యా,
రాడ్ బెండింగ్ వేసి దెబ్బ తగిలింది కాలుకి, చిన్న దెబ్బ, అంటే చిన్న దెబ్బ తగిలింది, ఎంత కొట్టుకుపోయింది, బ్లడ్ వచ్చింది.
తగిలిందా?
ఇదే బ్లడ్.
కవర్లో ఏం అవసరం లేదు, రాసింది తల్లి. స్నానం చేస్తావుగా సాయంత్రం తలకే. రండి గబగబా ఇచ్చేసి ఇది పోసేస్తే ఇంకా ఆపేయచ్చు. వర్షం తగ్గేలా లేదు.
ఏం చేశారు మీరు?
ఇవన్నీ పగలగొట్టాం, ఇవన్నీ తీసాం అలాగా.
ఎయ్యి
ఆ రాళ్ళు రేపు చేస్తే రావే ఇంకా, అందుకని చెప్పి
రెండు రెండు సుత్తులు పట్టుకొని వెళ్ళాడు. అదో మోషాన్ని తెస్తున్నాడు అందుకోండి.
తీయడు అసలు దాని వాడి దగ్గర ఉన్నాడు అసలు దీంతో లాగేసాడు.
ఇదే ఇంకా లాస్ట్ భీము, ఇది పోసేస్తే అయిపోతుంది.
వర్షం ఎప్పుడే తగ్గింది.
ఇప్పుడే వెలిసిందండి వర్షం, ఇంకా మబ్బుగానే ఉంది.
ఇది పెడదాం,
ఈడేమో పాపం వీడికి కనీసం పాలకు కూడా కరువైపోయి వీడికి బ్రెడ్ ముక్క ఇస్తా తింటున్నాడు వీడు, సీముడు ముక్క వేసుకొని.
రాళ్ళు లేవు. ఆ పైన పెడదాం.
ఇంకా లాస్ట్ది భీము వేసేస్తే ఇది కంప్లీట్ అయిపోద్ది కంకర.
ఏ ఎటు రాళ్ళు తినరా, ఇగో ఈ పక్కన చాలా ఉన్నాయి. ఈ పక్కన పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఏరుకురండి. పాత్రలు ఏయ్ నువ్వు అవి కొట్టద్దు రాళ్ళతో. వెళ్ళా పది రాళ్ళు తండి, ఇద్దరు ముగ్గురు కలిసి సరిపోతుంది.
ఇటుక రాళ్ళంట మరి అటు వెళ్తున్నాం.
ఏ చిన్నబాబు ఆ రెండు ఇచ్చే చాలు ముందు. మా తల మూడు తెస్తున్నారు వాళ్ళు, చూసావా? జోయి
అది బ్రెడ్ మీద ఏకోవాలింది కదా, దాన్ని అలా చూస్తా ఉండిపోయాడు ఇక. అదే ఏమన్నా ఇలా కొట్టాలరా, ఇలా ఇలా కొట్టుకోవాలి.
ఈ భీమ్ పోసేస్తే అయిపోయినట్టేనా ఇంకా ప్యాకప్ అయితే.
కరెంట్ వస్తే బాగుండేది ఇది వర్క్.
టీ పెట్టించు మేరా రోహిత్కి టీ.
మన ఆంటీ లెగాల్సిందే ఇంకా.
ఇది ఎందుకు మట్టి
వీళ్ళు చూసారా అండి, ఆ కంకర కలుపుతుంటే ఆ కంకర కలిపే టైం కూడా వేస్ట్ చేయకుండా
పని చేస్తున్నారు,
పని చేస్తున్నారు ఇక్కడ ఇద్దరు వచ్చి.
చాలా కష్టం వాళ్ళది.
ఆ చిన్న చిన్న చేతుల రెక్కల కష్టంతోనే
ఆడ పక్కన పొలంలో వెళ్తూ
పారేస్తారు ఏం తీసుకో, ఒక పారంటే ఉండాలి
కట్టిన చర్చి ఇది.
వర్షం వచ్చి పాక పడిపోయాక పాపం కళాకాంతి లేకుండా ఇలా.
పాక మాత్రం కలపోయింది, ఆ పాక పడిపోవడం.
అవును, కళగా ఉండేది ఎలా అయినా.
చిన్న పారలేదు ఈ బీమ్స్ ప్లింత్ బీము పోయడం అయితే మొత్తం కూడా కంప్లీట్గా అయిపోయిందండి. అంటే ఇంకా కొంచెం ఆ చివర అయితే ఉంది, ఇంకా అదైతే పోస్తున్నారు. ఇంకా అటు పొద్దున్న నుంచి పోసింది, మధ్యాహ్నం వరకు భోంచేయక ముందు పోసాం కదా, ఆ రాళ్ళు అయితే అవి కూడా పీకేసాం. అంటే ఎమ్మటే పీకేయాలి ఈ సిమెంట్ రాళ్ళు, లేదంటే ఆ కాంక్రీట్ అంటుకుంటే రేపైతే రావు ఇంకా ఆ రాళ్ళు వదిలేయడమే. అందుకని చెప్పి ఇంకా ఆరిన వరకు ఆ రాళ్ళు కూడా ఇక్కడ డాను చింతల్లి వెళ్ళి పీకేసి వచ్చారు. ఇంకా కొంచెం మాల ఉంది, అది కూడా పోసేస్తే ఇంకా అయిపోయినట్టే. ఫ్రంట్ బీము ఇంకా చివర అయితే ఉంది, ఇంకా కొంచెం మొక్క అవి ఉన్నా సరిపోవచ్చు. ఇంకా అది పోస్తే ఇంకా ఈ భీములు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రేపు నుంచి మనం సిమెంట్ రాళ్ళు ఆరు అంగుళాల రాళ్ళు తెచ్చి ఫౌండేషన్ కట్టుబడి అయితే కట్టాలన్నమాట.
చేసానా?
ఇసుక అయితే మళ్ళీ ఇంకో ట్రక్ తెప్పించాం మధ్యాహ్నం నుంచి. చాలా వరకు నిన్న తెచ్చిన ట్రక్ అయిపోయింది, వాళ్ళు తెచ్చిన ట్రక్ అయితే ఉందన్నమాట, కొంచెం వాడాము. కంకర అయితే వాళ్ళు రెండో ట్రక్ తెప్పించాం, అది కూడా అయిపోయింది. ఇంకో ట్రక్ తెప్పించుకోవాలి బాక్సులకి అయితే.
ఇటు వచ్చే మళ్ళీ లేకపోతే ఎటు దగ్గరికి రమ్మన్నా,
ఏంటో పని ఆపేసి ముంజికాయలు కోసుకుంటున్నావు వెళ్ళి.
ఎటు దగ్గరికి వచ్చారా?
ఆ పాక పడిపోయింది, రేపు కట్టొచ్చుగా.
అడిగి తినడమే ముఖ్యం అంట.
ఇంకా వర్షం అయితే ఇప్పుడే తగ్గిందండి, ఒక అరగంట అవుతుంది.
దానిగాడు కూడా పని చేస్తున్నాడుగా.
ఇంకా వర్షంలోనే స్టార్ట్ చేస్తాం, మళ్ళీ పని ఆగకూడదు, బియ్యమే కదా పోసిన ఏమవుదు, తడిస్తే తడిసామని ఇంక అందరూ వచ్చి స్టార్ట్ చేసాం.
ఏ ముందుకెళ్ళి కోసుకోవాలి వస్తున్నాడు వాడు.
స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది దేవుడి దయ వల్ల. కాకపోతే కొంచెం వాతావరణం అయితే చల్లగా ఉంది. మధ్యాహ్నం దాకా ఎండ అయితే అదిరిపోయింది, ఎవరు పడిపోతారో పిల్లలు అన్న భయం అయితే వేసింది. కాకపోతే ఇంకా అలాగే వర్క్ మీద చేశారు. ఇప్పుడైతే చల్లబడిపోయింది, పని కూడా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు కానీ మేస్త్రీలు, మాకు ఇంకా చాలా పని అయితే ఉండిద్దండి. సిమెంట్ రాయి ఒక ట్రక్ చెప్పాం, అదైతే వచ్చిద్ది. అది రావడానికి ఇక్కడ ఇసుక అయితే ఖాళీ చేసాం.
నేను మెట్టెక్కారా?
అలాగే ఇంకా అటు మట్టి అది అడ్డం ఉంది కదా, ఆ రాళ్ళు ఆ రాళ్ళు కూడా ఆరిన తర్వాత పీకేయాలి సిమెంట్ రాళ్ళు భీముకి పెట్టినవి. తర్వాత ఆ మట్టి అదంతా కొంచెం నీట్గా లైన్ చేస్తే ఆ ట్రాక్టర్ అనేది అక్కడ దాకా వచ్చిద్ది. ఆ డ్రమ్ము దగ్గర సగం రాయి దింపించాలి, లేదు అంటే అక్కడే దింపేస్తాడు. పాత రాయి ఉంది కదా మనది, ఆ రాయి దగ్గర దింపేస్తారు. అక్కడ దింపితే చుట్టూతో మోయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అక్కడ సగం దింపించి ఇక్కడ సగం దింపించుకోవాలంటే వాళ్ళకి దారి అయితే మనం లైన్ చేసి ఇవ్వాలన్నమాట.
అవును.
తినేయచ్చుగా.
అది తింటే మంచిది, తిను.
ఉంది.
చేదుగా ఉండిద్ది అది తినాలి కానీ ముంజికాయలు తిన్నప్పుడు.
ఇలా ఏలు పెట్టి లోపల నుంచి తీసుకుని తింటే ఉండిద్ది.
వీళ్ళైతే నీరసం వచ్చేసి ఇక అసలు లెగలేము, చేతులు ఏళ్ళు కూడా పని చేయట్లేదు అని ఒక్కొక్కళ్ళు అలవాటు లేని పని కదా అని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడే కూర్చున్నారు. ఇక రాళ్ళు అయితే పీకాలండి. సరే కొంచెం గోడాది బియ్యం ఇప్పుడేగా పోసాం, అందులో వాతావరణం చల్లగా ఉందిగా, ఆరిన తర్వాత పీకుదామని ఆగాం. ఈ పాక అయితే మాత్రం లేపాలి, బళ్ళు కూడా అటైపోయి ఉన్నాయి, తీయడానికి కూడా అవ్వదు. ఏ పదండ్రా యశ్రాజు, ఏ లోడీలే ఊరినే అక్కడ మనిషిగా చెయ్యేస్తే లేచిపోద్ది అది. దాని మీద వేయండి, కాలేసి వచ్చేయండి పర్లేదు. దాను పాకాలు వేద్దాంలే. పైన తాడిబట్టలు తీసావా? లే పద, లే లే పదండి. అది అందరం తలా చెయ్యేస్తే లేచిపోద్ది.
రారా వెళ్దాం.
పదండి. ఇప్పుడైతే ఇల్లు కూడా ఉన్నాడు సురేష్, జగనన్న అందరూ అన్నారు.
ఇరిగిపోయింది.
ఏ రెండు మీ ఇద్దరు, ఏ ఇట్లా లేపండి రే, చేయి లేపండి మీరు. ఏ మీరు కూడా పట్టండి మధ్యలో.
పైన తీరా అందుకే ఎక్కువైంది.
పైన తీ, అది ఇరుక్కుపోయిందిలే, లేపండి,
తీయడం కాదు లేపడానికి కూడా అవ్వట్లేదు ఇది.
తీయడానికి అవ్వదు, లేపండి. లేపు లేపు, అలాగే పట్టుకోండి రా. ఏ అటు కర్ర పెట్టి కట్టు. అరే ఆ కర్ర నిలబెట్టరా.
రే నేను వదిలేస్తే ఇక్కడ ఎవరు పట్టుకోలేదు.
ఏ నువ్వు ఆ కర్ర దించు, నేను పట్టుకున్నా వదిలే. ఆ కర్ర దించు, ఈ కర్ర దించురా.
ఏ కర్ర?
ఆ కర్ర ఇదే దించాల్సింది.
అది ఇరుక్కుపోయింది, అది ఇప్పుడే వచ్చింది. అది
అది దించు, బొక్కలో దించు.
ఇరిగిపోయింది మాయా అది.
ఇరిగిపోయినా అదే మరి మెయిన్ది.
గోతులు ఉన్నాయి కదా, గొయ్యి తీసి
తెయ్యి ఇటు తెయ్యి, ఇటు తెయ్యి, లాగు, స్టడీ చేయి.
ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు?
ఏ ఇలా పట్టుకోండి, అటో కర్ర ఇటో కర్ర క్రాస్గా పెట్టి కడితే
నేను నేను పట్టుకుంటా వెళ్ళు నువ్వు. వదిలే, ఇంక వదిలేండి. ఇలా పట్టుకున్నాం.
మళ్ళీ తీసేయండి బాగా పత్తి తీసే పత్తి.
ఆ బళ్ళు పారేయండి అటు. ఏంటి వదిలేసి వెళ్ళిపోయారు అంకుల్?
ఒక కర్ర నిలబెట్టి కట్టచ్చు. ఏంటి బండి తీసుకుంటావు వస్తున్నాయి నువ్వు?
బండి తీసి అటు పెట్టేద్దాం ముందు.
బండి కాదు, నువ్వు కర్ర కట్టు ముందు.
ఏటానికి కట్టినా
అటు పడకుండా ఒక కర్ర ఇలా టేపర్గా వేసి కట్టు.
గోయి తీస్తే గోదలు కూర్చోబెట్టారు.
గొయ్యి కాదు, ఇలా మామూలుగా పరంజాగా వేస్తాం ఇలా పోయి.
త్వరగా పెట్టండి.
ఎలాగోలా కష్టపడి పాకాన అయితే మొత్తం పేక్కుండా కొంచెం ఇలా లేపాము. జస్ట్ దానికి కింద పునాదులో బలానికి రాళ్ళు వేసి కొడుతున్నారండి. అంటే ఇప్పుడు ఇది టెంపరీగానే ఉంది, ఎప్పుడు పడిపోద్దో తెలియదు. కాకపోతే అలా సెట్టింగ్ చేస్తున్నారు. నీడ వస్తే చాలులే రేపు మనకి పని చేసినప్పుడు అని.
ఈ చితికిపోతాయి ఈ రాళ్ళు కానీ.
అవి ఇంకా మనకు ఒక పది రోజులన్నా ఉంటే సరిపోద్ది.
వానలు పడకపోతే శుభ్రంగా ఉంటది.
ఈ వానలోనైనా ఇక్కడ ఏమో ఓపెన్ ప్లేస్ వల్ల భయంకరమైన గాలి వేస్తుందిగా,
వానలు పడితే ఎండగా వానలు పడిన
సపోర్ట్లో ఏదో ఒకటి పెట్టి జస్ట్ పోయిన ప్రస్తుతానికి అలా నిలబెడితే సరిపోద్ది.
నాన్న అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు.
అయితే ఈ పాకనైతే సాయంత్రం పడేసి పీకేసి పాకం పెట్టకుండా అలా నిలబెట్టాము. ప్రస్తుతానికి మనకు పని అయ్యేంత వరకు పది రోజులు ఉంటే సరిపోద్ది అని చెప్పి టెంపరీగా.
గోడ కూడా చూడు ఇట్లా
అది ఎన్ని రోజులు ఉండిద్దో ఇక మన చేతుల్లో అయితే లేదండి.
ఇది కట్టాక ఎవరికి?
పాకా కింద జాగ్రత్తగా ఉండండి మీరు.
మరి ఎందులో రావాలి?
ఇటేపు సైడ్ ఇంచేయండి, అటేపు సైడ్ మాత్రం తీసి ఇటేపు వేసేయండి. ఎందుకంటే ఇప్పుడు వాటర్ పడితే ఆ మట్టి అంతా జారిపోద్ది, ఇంకా రాయి అనేది రాదు మనకు తీయడానికి. మట్టి కూడా మనం తర్వాత పోసేస్తాం కాబట్టి ఇటేపు వేసేయండి.
ఎవరో తినేస్తున్నా.
కడిగేసావా?
ఇక నువ్వు కడగనవట్లేదు నీట్గా.
అవును మరి అది ఇప్పుడే పోసాం, భీము పచ్చిగా ఉంది, అది రాళ్ళు కూడా పీకారు. మళ్ళీ ఆ వాటర్ అటు వెళ్ళి అది పాడైపోయింది అనుకో, మళ్ళీ ఎంత కష్టపడిందంతా వృధా అయింది.
ఉడికిపోయింది బోనది.
చాలా నీళ్ళు వెళ్ళిపోయినాయి ఇప్పటికే, కారిపోయింది కాబట్టి భీమ్ కాబట్టి తొందరగానే ఆరిపోద్దిలే. సిమెంట్ కూడా ఎక్కువ వేసాంగా. వాళ్ళందరూ స్నానాలు చేసేసారు, మీరు ముగ్గురు కూడా స్నానాలు చేసేస్తే టైం అవుతుంది ఇంకా ప్రేయర్కి. కానే ఉండి ఫాస్ట్గా.
ఏడింటికి
ఏడింటికి ఇప్పుడు ఆరున్నర అయింది, మరి మీరు స్నానం చేసి రెడీ అవ్వండి.
ఏంటి
ఇవాళే పని తొందరగా అయింది కాబట్టి తొందరగా అన్నా ఇవాళ కలుద్దరు. కానీ
ఏంటిది కిందనంటే
బాగా అయితే ఏదో రకంగా కష్టపడి కష్టపడి సపోర్ట్లు అవి పెట్టి ఇలా అయితే నిలబెట్టామండి.
పేక
ఇది మనకి పదిహేను రోజులు పని అయ్యే వరకు ఉంటే చాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఎండ తీవ్రత అనేది బాగా ఎక్కువగా ఉంది. అప్పుడు ఈ పాకనే మనకి కింద కూర్చొని సేద తీరడానికి అయితే చాలా బాగుంది.
ఎన్ని విషయాలు అవన్నీ తెలుసు. వాళ్ళు చేసి ఉంటారు.
ఏ ఏంట్రా కాల్ చేస్తున్నావు నువ్వు? డైపర్ జాయ్, డైపర్ జాయ్.
కానివ్వండి, అట్లా వేస్తే అన్నం తినేద్దాం.
మీరు ఏదైనా
అలానే మరి హెల్ప్ చేయండి.
కాదు, మీరు ఎప్పుడైనా
ప్రేయర్ అయితే అయిపోయిందండి ఇప్పుడే వన్ అవరు. ఇంకా భోజనం చేస్తే తొందరగా పడుకోవచ్చు. టైం అయితే వచ్చేసి ఎనిమిది పావు అయింది. అంటే ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చేస్తాం అనమాట. డైపర్ జై హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ హాయ్ చెప్పు జాయ్, హాయ్ చెప్పు
హాయ్ చెప్పరా,
జాయ్, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్ పడతావు.
పడ్డాడు.
ఏ జాయి ఫోన్లో ఏంటి?
వీళ్ళైతే రేపటికి ఏం కూర వండాలి, కూరగాయలు ఏం తేవాలి, సరుకులు ఏం తేవాలి అని లెక్కేసుకుంటున్నారు. బాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
బాగా డ్రెస్ వేసాడు ఇవాళ.
సరే ఒక పాలు కాయండి ఫస్ట్ చూద్దాం.
అని చెప్పమాక మళ్ళీ కళ్ళు చాలేసి పడుకుంటాడు.
ఎందుకు రావు పరుగు గలీజ్గా.
ఏంటి పూట కూర?
చారు, కోడిగుడ్డు ఆమ్లెట్.
పొద్దున్న చారా?
పొద్దుంది టమాటా రసం ఉంది,
కోడి కూర అయిపోయిందా?
కొంచెం ఉందనుకుంటా అది కూడా.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఆమ్లెట్ వేస్తున్నా.
అందరికీ ఆమ్లెట్ రసం వేసుకొని తినేయడమేనా ఈ పూటకి? ఎందుకు అలాగా? మామూలుగా ఏదన్నా స్పూన్ తీసుకుని కొడితే నీట్గా చక్కగా రెండు ముక్కలు అయితే చక్కగా పెంకులు కూడా అలా అందులో పడకుండా తీసి రెండు ముక్కలు విడదీసి పక్కన పెట్టచ్చు.
ఫాస్ట్గా అయిద్దిగా.
ఫాస్ట్గా ఏం అవట్లేదు, అది నీకు డబల్ పని అవుతుంది.
ఎందుకు చక్కగా అవుతుంటే ఇంకేంటి. ఈసారి ఈ గుడ్డు పగిలింది.
అదే మొత్తం అలా పడకుండా సింపుల్గా అయ్యేది లేట్ చేసుకున్నాం.
ఈసారి ఏంటి ఈ గుడ్డు గట్టిగా ఉంది.
గుడ్డోటి నంచుకొని ఇంకా రసం వేసుకొని తినేయమంటావు అయితే?
కొంచెం చికెన్ కర్రీ కూడా ఉన్నట్టుంది పొద్దున్నది.
అది ఒక ముక్క వేస్తారా? సరే అయితే. కానీ ఫాస్ట్గా పనిచేసేసరికి బాగా ఆకలేస్తుంది. ఏంటో ఆకలి అంటేనే ఏంటో తెలియదు నాకు, అలాంటిది ఆకలేస్తుంది.
అబ్బా
ముక్కలు చేస్తారా మనిషికి ఒకటే?
మనిషికి ఒకటి వేయాలంటే తెల్లారిపోద్ది ఇక్కడ.
ముక్కలు చేసి నాలుగు ముక్కలు మనిషికి ముక్క వేస్తావా? ఫస్ట్ కానీ అయితే లోపల ఉంటాను తెచ్చేసి.
ఎల్లుండి పెట్టేసుకొని తినేయచ్చు కూడా, మీరు అందించేస్తాను నేను ప్లేట్ తీసుకొని.
ఏ కాలిద్ది అది నీకు.
నువ్వేం తింటావు? అన్నం తినేస్తావమ్మా?
కొంచెం అయినా మూతేస్తే రావు స్లో వస్తుంది.
ఆ? ఓయ్, కాలుతుంది.
అది పెట్టే కింద తడిచేయాలనుకుంటా అది.
అమ్మ, ఏం పెట్టా పడుతుంది.
ఒక అట్టు మీద ఇంకో అట్టు వేస్తే అట్టు టేస్ట్ బాగోదు, అది ఆవిరి పట్టేసి. నాకు ఇచ్చేయండి ఫస్ట్. ఫస్ట్ నన్ను తినమంటా ఇవాళ. ఆకలి వస్తుంది అయినా నాకు బాగా తినేస్తా. ఇదేంటి చికెన్ కర్రీ పద్దెందా? ఆమ్లెట్ వేసారు అందుకని ఇప్పుడు చాలదని. డూప్లిక్ కూడా పెట్టించేపోయావా?
ఇది కూడా
చపాతి.
చపాతీ తింటావేంటి నువ్వు?
చపాతీలు చేయలేదు.
చపాతీలు రేపు టిఫిన్కి నీకు.
టిఫిన్.
అట్టు తినేసేయండి ముందు.
ఇది అసలు ఎటు నుంచి కలుపుకోవాలి?
అట్టు పక్కన పెట్టి ఆ పక్కన ప్లేస్ వచ్చింది అటు కలుపుకో.
ఏయ్
వేసేసి ఫుడ్ అంటే మంచి కలర్ఫుల్గా ఉంది.
చికెన్ కర్రీ బాగా నచ్చిందన్నావుగా మంచిగా,
అసలు సరిగ్గా ఉంది
ఉండట్లేదా?
మంచి కారంగా ఘాటుగా వర్షంలో ఆస్వాదిస్తూ తిన్నావా?
మధ్యాహ్నం క్లైమేట్.
జై డైపర్
డైపర్ జాయికి పెట్టారా?
వాడు ఇందాక తినేసాడు సపోటా కూడా.
రౌడీ తినేస్తాడా తినిపించాలా?
తినేస్తాడే వాడు.
తినిపించాలి.
ఇది
నెట్ అంతా వాడేసారు ఫోను.
మిరపకాయ వేస్తారు కదా.
ఇగో దా జాయి ఇటు.
పడవద్దేమో దేని మీద.
దా ఇటురా,
హాయ్ చెప్పు జాయ్.
ఆడ వెనకబడిపోతాడు ఆ బాటిల్తో.
దా జాయి,
అదే జాయ్ జాయ్ ఇంకదా
దా జాయి.
ఆడి బాటిల్ ఎవరికి ఇవ్వడాడు, నాకే ఇస్తాడు వాటర్ అడగంగానే.
బాగా కట్టుకురా.
జాయ్ డి
ఇంకో
ఇంగో ఏయ్ ఇంగో. అటేమో పది గ్రాములు పోసి ఇటేమో ఇరవై.
ఇవ్వు.
చారులోకి గుడ్డట్టు కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. భోంచేసిన తర్వాత ఇంకా
చిక్కన గేద మజ్జిగ
గేదె పాలు అయితే పోపించుకుంటున్నాం అండి ఇక్కడ పక్కన. ఇంకా డైలీ ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాగుతున్నాం అందరూ వేడి తగ్గడానికి. అంతేనా? సబ్జాలు వేసాయేంటి?
పోపించుకుంటున్నాం అంటే మనకి మామూలుగానే పోస్తున్నాడు, మనం డబ్బులు ఏమి ఇవ్వట్లేదు వాళ్ళకి.
చర్చిగా మీరు తాగండి.
మీరు తాగేదానికి మాకు డబ్బులు వద్దండి, దేవుడి కోసమే కదా మీరు కష్టపడేది కూడా అని ఆయన డబ్బులు కూడా తీసుకోవట్లేదు. డైలీ మేము వచ్చిన కాడ నుంచి ఇప్పటికి వన్ వీక్ అవుతుంది, ఇంకో వన్ వీక్ కూడా అయ్యిద్ది మాకు పని అయ్యేసరికి. ఇంకా ఆయన డబ్బులు తీసుకోకుండానే పాలు పోస్తున్నాడు, చక్కగా చిక్కని పాలు, గేదె పాలు మజ్జిగ.
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఇది వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూ మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇక్కడ ఇంతేనండి, ఇలాగే ఉంటాము, మమ్మల్ని ఎవరు పట్టించుకోవద్దు, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.